జరగదు. ప్రజలు ఆశీర్వదిస్తే అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చుంటాం. ప్రజల ఆశీస్సులతో నాకు సంబంధం లేదు, నేను అసెంబ్లీకి వెళ్ళిపోతాను నేరుగా అంటున్నాడు సోమిరెడ్డి. కాబట్టి ఆయన మరలా ఇంకొక మాట చెప్తున్నాడు, ఒక్క అవకాశమే, ఇంక నేను మీ మొహం చూపించను అంటే ఒక్కసారి ఓటు వేయించుకొని నేను వెళ్ళిపోతాను అనేటువంటి వాడు. ప్రజలకి ఏమన్నా అవసరం ఉంటే రేపు వెళితే ఏమంటాడు, ఇంకా నాకు తీరిపోయింది, మీరు నాకు ఓటు వేసేసారు, అయిపోయింది, ఇంకా నేను మీకు అండగా నిలవను, గెలిచినా ఓడినా నేను వెళ్ళిపోతాను, నేను రాజకీయాల నుంచి నిష్క్రమణకు సిద్ధపడ్డాము. ఎందుకంటే మొన్ననే టిక్కెట్ రావడమే చంద్రమోహన్ రెడ్డిని ప్రజలు వదిలేశారు, పార్టీ కూడా వదిలేసింది. మొన్న ఎవ్వరు దొరక్కపోతే, అనేక రకాల సర్వేలు జరిపి ఎవ్వరు దొరక్కపోతే ఓడిపోతాడని తెలిసైనా సరే నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో మనం పోటీ చేస్తున్నాం, సర్వేపల్లిని వదిలేశామన్నట్టుగానే సోమిరెడ్డిని తీసుకొచ్చి ఈరోజు అభ్యర్థిగా నిలబెట్టారు. కాబట్టి సోమిరెడ్డి ఎన్ని ఘోరాలు చేశాడో, ఎన్ని నేరాలు చేశాడో, ఎన్ని కుటుంబాలను గోడుగోడు మనిపించాడో, ఎంతమంది అమాయకులను పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించాడో, ఎందరి మీద దౌర్జన్యం చేయించాడో, ఎన్ని కుటుంబాలు రోడ్డు ఎక్కాయో, ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయ్యాయో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కథల కథలుగా చెప్పుకునేటువంటి పరిస్థితి. రెండు సార్లు అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్యేగా గెలిచాడు, మంత్రిగా వెలకబెట్టాడు. ఓడిపోయిన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి మంత్రి చేశారు. మంత్రి చేసిన ప్రతిసారి ధనవంతులకి కొమ్ము కాచాడు తప్ప పేదవాడిని గురించి పట్టించుకోలేదు. చివరికి రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలులో లావాదేవీలలో ముడుపులు తీసుకుని యాభై కోట్ల రూపాయలు రైతుల నడ్డి విరిచాడు. ఈరోజు ఆయన ఉన్నప్పుడు ముప్పై శాతం తక్కువకు పాపం రైతులు రోజు పాపం తెగనమ్ముకుంటే ఈరోజు ముప్పై శాతం అధిక ధరకి ఈరోజు రైతులు అమ్ముకుని, పుట్టి పద్దెనిమిది వేల రూపాయలు ఉంటే ఆ రోజు పన్నెండు వేలకి పదమూడు వేలకు అమ్ముకుంటే ఈరోజు ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేలకు అమ్ముకునేటువంటి పరిస్థితి. కాబట్టి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేశాము. కరోనా కష్టకాలంలో ప్రజలకు అండగా ఉన్నాం, ప్రజలకు వైద్య సదుపాయాలు అందించాం, ప్రజలకు బెడ్స్ కావాలంటే ఏర్పాటు చేశాం. కరోనా కష్టకాలంలో ఎవరైతే పాపం వీళ్ళున్నారో పేద ప్రజలు, వాళ్ళందరికీ మూడు కోట్ల రూపాయలతో విలువైన వంట నూనె పంపిణీ చేశాం, బియ్యం బియ్యం పంపిణీ చేశాం రైతు సర్వేపల్లి రైతన్న కానుక పేరిట. పవిత్ర రంజాన్ మాసం వచ్చిన సందర్భంగా ముస్లిం కుటుంబాల పండగ జరుపుకోవడానికి అవసరమైనటువంటి పండగ సామాన్ అందించాం. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచడానికి సాయశక్తుల ప్రయత్నం చేసి దాన్ని సాధించాం. అదేవిధంగా రైతాంగానికి సాగునీరు అందించడంలో కానీ, త్రాగునీరు అందించడంలో కానీ, సిమెంట్ రోడ్డు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, విద్యుత్ సౌకర్యాలు కానీ, మౌలిక సదుపాయాలు కానీ ఎవ్వరూ మాకు ఇది లేదు అనేటువంటిది లేకుండా ఈరోజు ఏర్పాటు చేశాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా పంపించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, నేను చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు నా గెలుపుకు శ్రీరామరక్షగా నిలుస్తున్నాయి. ఎన్నడూ కూడా నేను రెండు సార్లు పోటీ చేసి ఇది మూడోసారి మరలా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. గత రెండు సార్ల కన్నా ఈసారి ప్రజల నుంచి వచ్చేటువంటి ఆశీస్సులమైనటువంటి స్పందన దాదాపుగా సర్వేపల్లి నియోజకవర్గంలో గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది లాంఛనమైన అనిపిస్తుంది. భారీ మెజారిటీతో గెలిపించడానికి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందిస్తారు, నాకు అండగా నిలుస్తారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అని చెప్పి ప్రచారాన్ని నిర్వహిస్తున్నా. ప్రతి ఒక్కరూ కూడా నా ప్రచారంలో పాల్గొని ఈరోజు ఈ ప్రచారాన్ని విజయ విజయవంతంగా జన జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరినీ కోరుకునేది రెండు సార్లు అవకాశం ఇచ్చారు, సాయశక్తులు అందుబాటులో ఉండి అభివృద్ధి చేశా, మూడోసారి మరొక అవకాశం ఇచ్చి మీ అందరికీ మూడోసారి సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ సందర్భంగా కోరుకుంటున్నాను.